సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్త నామంలో ఈ ఉదయకాలపు వర్తమానం కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రతిరోజు అందించబడుతున్న ఈ ఉదయకాలపు వర్తమానాలు దేవుని మహా గొప్ప కృపను బట్టి అనేక గ్రామాల్లో ఉదయకాలమందు వారి చర్చెస్ మీద ఉన్నటువంటి మైక్స్లో గ్రామాలన్నిటికీ వినిపిస్తున్నట్లుగా అనేక మంది దైవ సేవకులు ఫోన్ చేసి తెలియచేస్తున్నారు. మా గ్రామ ప్రజలంతా ఉదయకాలపు వాక్యాలు వింటూ బలపడుతున్నారు. ప్రతి ఉదయం కొరకు మా గ్రామ ప్రజలు వాక్యం కొరకు ఎదురు చూస్తున్నారని ఎంతోమంది దైవ సేవకులు కన్నీళ్లు విడుస్తూ చెప్పారు. ఈ ఉదయకాలపు వర్తమానాలు ఎంతగా ప్రాంత ప్రాంతాలను ప్రభావితం చేస్తున్న కృపగల దేవునికి నా నిండు మనసుతో కృతజ్ఞతాస్తుతులు తెలియచేస్తూ, మంచిది, ఈ దినం ప్రభు మన కొరకు సిద్ధపరిచిన ఉదయకాలపు వర్తమానాన్ని ధ్యానించుదాం. క్రైస్తవ జీవితంలో ప్రతి క్రైస్తవుడు తన బ్రతుకులో అనుదినము దేవునితో గడపాలి, వాక్యం చదువుకోవాలి, అనుదినము ప్రార్థన చేసుకోవాలి అని ప్రతి బిడ్డ ఆశపడతాడు. కానీ విచిత్రం ఏంటో తెలుసా? ఆశపడతాడు కానీ అది అందని ద్రాక్షలాగే చాలా మంది జీవితాల్లో మిగిలిపోతుంది. ఎక్కువ శాతం ఎవరిని కదిలించినా, అన్నయ్య రోజు ప్రార్థన చేసుకోవాలనుకుంటున్నాం, గుండెల్లో ఆశ ఉంది, రోజు వాక్యం చదువుకోవాలనుకుంటున్నాం, ఇంకా చెప్పాలంటే క్షణ క్షణం యేసయ్యతో గడపాలని మేము ఆశపడుతున్నామయ్యా. కానీ ఎందుకనో ఏం జరుగుతుందో తెలీదు, ఒక మూడు నాలుగు రోజులు రోజు ప్రార్థన చేసుకుంటున్నానయ్యా, నాలుగో రోజు ఏమైద్దో, కొంతమంది నవ్వుతా అంటారు, ఏ మైదారు రోగం వస్తుందో ఏమో గానన్నా, మా భక్తి జీవితానికి ఏ తెగులు పడుతుందో ఏమో గానన్నా, ఒక మూడు నాలుగు రోజులు కంటిన్యూస్గా కుటుంబ ప్రార్థన చేసుకుంటామన్నా, నాలుగో రోజు నుంచి ప్రార్థన ఆగిపోతున్నా, మరలా నాలుగైదు రోజులు ప్రార్థన చేసుకోమన్నా, ఆ తర్వాత అయ్యో మన కుటుంబంలో కుటుంబ ప్రార్థన చేసుకోవట్లేదే, అయ్యో ఉదయకాలం లేచి ప్రార్థన చేసుకోవట్లేదే, అయ్యో ప్రార్థనా జీవితాన్ని పోగొట్టుకుంటున్నాం అని చెప్పి మరలా భయపడతా భయపడతా ప్రార్థనను ప్రారంభిస్తాం. ప్రారంభించిన తర్వాత కూడా అది కూడా ఏం కంటిన్యూగా జరగదన్నా. ఎందుకు మా భక్తి జీవితంలో ప్రార్థనా జీవితాన్ని కానీ ఆత్మీయ జీవితాన్ని కానీ కన్సిస్టెన్సీగా అంటే కంటిన్యూస్గా ఎందుకు మేము అట్లా కొనసాగించలేకపోతున్నాం? అనుదినము వాక్యం చదవలేకపోవటానికి, ప్రార్థన చేయకపోవటానికి కారణం ఏంటి? ఇది మా తప్ప లేక ఎందువలన ఇది జరుగుతుంది అని అంటే, ఇది మన తప్పు కాదు అని నేను చెప్పను. కానీ మన కుటుంబాల్లో, మన వ్యక్తిగత జీవితాల్లో అనుదినము ప్రభుని మనం వెంబడించకుండా, అనుదినము ప్రార్థన చేయకుండా దీన్ని ఆటంకపరుస్తున్న ప్రధాన వ్యక్తి ఎవరో తెలుసా? దుష్టుడైనటువంటి సాతాను. దానియేలు గ్రంథంలో హృదయాన్ని పిండే ఒక భయంకరమైన మాట మీతో పంచుకుంటాను. ఇది గనక నీకు అర్థమైతే కృంగిపోకుండా అనుదినము ప్రభువును వెంబడించడం ప్రారంభిస్తాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో దానియేలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. పదకొండవ వచన చివరి భాగం మీతో పంచుకుంటాను. అనుదిన బలి అర్పణను నిలిపివేసి ఆయన ఆలయమును పడద్రోసెను. చెప్పండి, ఆయన ఆలయమును పడద్రోసెను.
పడద్రోసెను.
అతిక్రమము జరిగినందున ఆ
అతిక్రమము జరిగినందున అనుదిన బలిని నిలుపు నిలుపు చేయుటకై యొక్క సేన అతనికి ఇయ్యబడెను.
ఆ నిలుపు చేయుటకై ఆ రైట్. ఈ మాట బాగా వినండి తమ్ముడు, చెల్లి. రాయబడిన మాట ఏంటంటే, అనుదిన బలిని నిలిపివేయుటకై అతనికి ఒక సేన ఇయ్యబడెను అని రాసింది. విన్నారా? మందిరంలో కానీ, క్రైస్తవ కుటుంబాల్లో కానీ, క్రైస్తవ వ్యక్తిగత జీవితంలో కానీ, ప్రత్యేకంగా తమ్ముడు చెల్లి నీ జీవితంలో కానీ అనుదిన బలి నిలిపివేయటానికై ఒక అధిపతి ఉన్నాడట. ఆ అధిపతి ఒక్కడే కాదు, తనతో పాటు ఒక సేన ఉన్నట్లుగా లేఖనాల్లో రాయబడింది. అర్థమైందా? ఆ సేనకు అధ్యక్షుడు కానీ ఆ సేనకు కానీ ఉన్న మొట్టమొదటి పని ఏంటంటే అనుదిన బలి నిలిపివేయాలి. విన్నారా? అంటే అనుదిన బలి అంటే అనుదినము ప్రార్థన చేయటం క్రైస్తవ జీవితాల్లో నిలిపివేయాలి. అనుదినము ప్రభువును వెంబడించటం నిలిపివేయాలి. చేసుకో, ఒక రోజు చేసుకో, రెండు రోజులు చేసుకో. చదువు, రెండు రోజులు బైబిల్ చదువు, వారం రోజులు బైబిల్ చదవకు. చూసారా? అనుదిన బలిని నిలిపివేయటానికై లోకంలోనట ఒక సేన పని చేస్తుంది. అదే దురాత్మల సేన. ఈ సేనలో ఉన్న సైనికులు అంటే దురాత్మ సైనికులు ఎలాంటి వాళ్ళు తెలుసా? బక్కపీసోళ్ళు, బలహీనలో, అని ఊదితే గట్టిగా దోలితే ఎగిరిపోయే బ్యాచే కాదు. ఎలాంటి వాళ్ళను సాతాను అనుదిన బలికి నిలిపివేశాడో బైబిల్లో చూస్తే దానియేలు గ్రంథం పదకొండవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం చూడండి ఒకసారి.
పక్షమున శూరులు లేచి పరిశుద్ధ స్థలపు కోటను అపవిత్రపరిచి అనుదిన బలి నిలిపివేసి శాసనమును కలు
అతని పక్షమున శూరులు లేచి ఆ ఆ ఆ చాలు చాలు అనుదిన బలిని నిలిపివేసి, అనుదిన బలిని నిలిపివేయటానికి అతని పక్షాన ఎవరు లేచారట?
నిలిపివేసి
శూరులు లేచారట.
శూరులు
విన్నారా? అతడంటే ఎవరయ్య అంటే సాతానుగాడు. సాతానుగాడి పక్షాన ఆ సాతాను అనుచరులు ఉన్నారు కదా, వీళ్ళు ఎవరయ్య అంటే శూరులు. ఈ శూరులు పని ఏంటో తెలుసా? అనుదిన బలిని నిలిపివేయాలి, అనుదిన బలిని నిలిపివేయాలి. అందుకని ఏం జరుగుతుందంటే చెల్లి, మూడు రోజులు కంటిన్యూస్గా ఉదయం లేస్తావు, నాలుగో రోజు లేవు. వారం రోజులు కంటిన్యూస్గా లేస్తావు, ఎనిమిది రోజులు లేవు. పది రోజులు కంటిన్యూస్గా కుటుంబంలో ప్రార్థన చేసుకుంటావు, పదకొండో రోజు ఇంట్లో ప్రార్థన జరగదు. ఎందుకో తెలుసా? నీ తప్పు అని నేను అనను, కానీ అలాగని నీ తప్పు కాదని కూడా నేను అనలేను. విన్నారా? తెలియకుండా ఏం జరిగిద్దంటే ఒక సేన, సేన అంటే తెలుసు కదా, ఆరు వేల సైన్యం కంటే ఎక్కువ. విన్నారు కదా, ఆరు వేల సైన్యం కంటే ఎక్కువ మంది అట ఆకాశ మండలం అంతా తిరుగుతా అనుదిన బలిని నిలిపివేస్తా ఉన్నాడట. అందుకని మీరు ఎరుగుదురు కదా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో దానియేలు ప్రార్థన జీవితానికి కూడా ఈ సేన అడ్డుగా నిలవబడింది. ఏమని శాసనం వచ్చింది? చేసుకో, ప్రార్థన చేసుకో, కానీ ఈ ముప్పై రోజులు మాత్రం చేసుకోవద్దు. వినారా? చేసుకో ప్రార్థన, కానీ ఈ ముప్పై రోజులు మాత్రం చేసుకోవద్దు. విన్నారా? అంటే అతని ప్రార్థన జీవితానికి మధ్యలో సాతాను ఏమేయాలని చూశాడు? అడ్డు వేయాలని చూశాడు. ఒక సేన అనుదిన బలిని నిలిపివేయటానికి వాళ్ళు నియమించబడ్డారట. అయితే ఇక్కడ విచిత్రం చూడండి, మూడు శ్రేష్టమైన మాటలు చెప్తాను. ఒక వ్యక్తి జీవితంలో ఈ అనుదిన బలిని సాతాను ఎలా నిలిపివేస్తాడంటే, ఏం డైరెక్ట్ గా మన ఇంటికి వచ్చి ఈరోజు నువ్వు ప్రార్థన చేయకు అని నోరే ముయ్యడు. వింటారా? వాడు నోరు ముయ్యడు, కానీ మన నోర్లు ముయించేటట్లుగా సాతాను చేస్తాడు. విన్నారా? నువ్వు ప్రార్థనలో మోకరించకుండా నీ చాప లాగేయటం, నీ బైబిల్ లాగేయటం, నీ పాటల పుస్తకం లాగేయటం, నీ కంజర లాగేయటం, ఎట్లాంటి పనులు చేయడు. కానీ విచిత్రం తెలుసా, వాడు ఎట్లాంటి పని చేస్తాడంటే కంజర ఇంట్లోనే ఉంటది కానీ కంజర కొట్టకుండా చేస్తాడు. పాటల పుస్తకం ఇంట్లోనే ఉంటది కానీ పాట పాడకుండా చేస్తాడు. విచిత్రం చూడండి, ఈ శాల ఎట్లా పనిచేస్తాడంటే అక్కడ అంటాడు, అతిక్రమము జరిగినందున.
అంటే సాతాను ఏం చేస్తాడంటే, నిరంతరము దేవుని సన్నిధిలో బలులు అర్పించేటువంటి మన జీవితంలో నిరంతరము ప్రార్థన చేసే, అన్న నా మాటలు అర్థమవుతున్నాయా చెల్లి? మీకు అర్థమవుతుంది కదా? అనుదినము ప్రార్థన చేసే మన జీవితంలో ఎక్కడో ఓ చోట అతిక్రమం చేసేటట్లుగా సాతాను చేస్తాడు. ఎట్లా? కుటుంబం ఉంది, ఆ కుటుంబం ఉంది, కుటుంబంలో ఏ భార్య అయినా నా భర్తకు రుచిగా వంట చేసి పెట్టాలి అనుకుంటది, అవునా కాదా? అన్నా అక్క మీకు రుచిగా వంట చేసి పెట్టాలనుకుంటుందా, లేకపోతే కూర పాడు చేయాలనుకుంటుందా?
రుచిగా రుచిగా
కొన్నిసార్లు ఏమైందంటే రుచిగా వంట చేసి పెట్టాలనుకున్నప్పుడే, బాగా వంట చేయాలనుకున్నప్పుడే అద్భుతం, ఆ రోజు ఆ రోజే కూర పాడైపోద్ది. కొన్నిసార్లు ఉప్పు వేయాల్సింది ఉప్పు పోస్తారు, నోట్లో పెట్టుకోవటంతో చిరు చేదు, అసలు కూర తింటున్నావా ఉప్పు తింటున్నావా అర్థం కాదు. అప్పుడు సైతాన్ని ఏం చేస్తాడు తెలిసి తెలియకుండా వాడు వాయుమండల అధిపతి కదా, నీ లోపల జ్వరపడతాడు. జ్వరపడి ఏమంటాడు తెలుసా? అస్సలు నువ్వు మౌనంగా ఉండొద్దు అనే. అప్పుడు నువ్వేమంటావో తెలుసా? అసలు నిన్ననే సుఖమే, మీ అమ్మ నానాల, మీ అమ్మ నానాల ఇట్టా పెంచింది, పెళ్ళి ఇరవై సంవత్సరాలు అవుతుంది, ఏ రోజైనా రుచిగా వంట చేసేవే నీ బతుక్కి? ఆ అసలు నిన్ననే సుఖం, మీ అయ్య నానాల అని అంటావు. అంటంతో చెల్లి ఏమన్నా తక్కువ తింటుందా? ఆ చెల్లి కాదు, ఆ బిడ్డ లోపల కూడా సైతాన్ని కూడా జ్వరపడి ఏమంటాడు తెలుసా? ఇన్ని మాటలంటే నువ్వు ఎట్టా ఊరుకుంటావమ్మా, నువ్వు మౌనంగా ఉంటే ఇంకా అంటాడు, రెచ్చిపోతాడు. ఆయన నోటికి నువ్వు తాళం వేయాలంటే నువ్వు కూడా తెరువు నోరు, ఒక మాట అంటే ఆ వంద మాటల
రెండు మాట.
బాబోయ్, ఒక మాట అంటే పది మాటలను అనేటట్లుగా సైతాన్ గాడు పురికొల్పుతాడు. గొడవ జరిగిందా? అతిక్రమం జరిగింది. ఇప్పుడు చెప్పండి, ఆ రోజు సాయంత్రం కుటుంబంలో ప్రార్థన జరిగిద్దా? చూసారా ఈ గొడవ ఎందుకు జరిగిందో తెలుసా? సాతాను గడు కుయుక్తిగా పనిచేస్తాడు. వాడు పనిచేసినట్లుగా తెలియదు కానీ పనిచేస్తాడు. ఇక ఆ రోజు కుటుంబంలో కుటుంబ ప్రార్థన చేసుకుంటారా అన్న? ఇంట్లో బైబిల్ ఉంటది కానీ ముట్టుకో, కంజర ఉంటది కానీ కొట్టం, పాటల పుస్తకం ఉంటది కానీ పాడం. చూసారా, సాతాను వచ్చి పుస్తకం ఏమో లాగేయడం, సైతాను వచ్చి కంజరేమో లాక్కొని వెళ్ళిపోడు. అవి ఇంట్లో ఉంటాయి కానీ అవి వాడకుండా సాతాను ఎట్లా చేస్తాడంటే అతిక్రమం చేసేటట్లుగా చేస్తాడు. అతిక్రమం చేసి అనుదిన బలిని నిలిపివేస్తాడంట. వింటున్నారా? ఈ మర్మయుక్తమైన సంగతులు ఆలోచించండి. రైట్, ఉద్యోగానికి వెళ్ళాం, నిజమే, అనుదినము అనుదినము బలి అర్పించేవాడివి, ప్రార్థన చేసేవాడివి. కానీ వెళ్ళిన చోట ఏదో ఒక అబద్ధపు మాట మాట్లాడాం, రైట్? వెళ్ళిన చోట చూడరానిది ఏదో చూసాం, రైట్? వెళ్ళిన చోట ఆలోచించకూడనిది ఏదో ఆలోచించాం. అతిక్రమం జరిగేటట్లుగా చేసేది కూడా ఎవరో తెలుసా? దుష్టుడైన సైతాను. సో ఈ అతిక్రమం జరిగిన తర్వాత, పొరపాటు జరిగిన తర్వాత ఇంటికి వస్తాం. ఇంటికి వచ్చిన వెంటనే బైబిల్ ముట్టుకోవాలనే మనసు వస్తుందా? అయ్యా, మోకరించాలనే మనసు వస్తుందా? పాటలు పాడుకుందామనే మనసు వస్తుందా? విన్నారా? అనుదిన బలిని నిలిపేస్తాడు సాతాను. ఎట్లాగా అంటే అతిక్రమము జరిగినందున. అయ్యా మరి ఇలాంటప్పుడు ఏం చేయాలి? నా ప్రభు బిడ్డలారా, మనం బలహీనులు అన్న సంగతి దేవునికి తెలుసు. మనం పాపలోకంలో బ్రతుకుతున్నాము అన్న సంగతి దేవునికి తెలుసు. ఎప్పుడైనా ఏదైనా ఊబిలో నువ్వు కూరుకుపోతున్నట్లుగా నీకు అనిపిస్తే వెంటనే దేవుని దగ్గర మొరపెట్టు. నీ దేవుడు ఎవరో తెలుసా? శోధించబడు వారికి సహాయం చేసేటువంటి వాడు. మరి ఎప్పుడు శోధనేనా నీకు? ఛీ, ఎప్పుడు శోధన జయించలేకపోతున్నాను జయించలేకపోతున్నాను ఎప్పుడు ఇదే మా ఇదే ప్రార్థన, చీపో అని అన్నాడు. నీ దేవుడు ఎవరో తెలుసా? శోధించబడు వారికి సహాయం చేసేటువంటి దేవుడు. నీ వలన తప్పు ఎప్పుడైనా జరిగితే వెంటనే దేవుని దగ్గర మోకరించు. లేకపోతే మోకరించే సమయం స్థలం లేకపోతే నిలవబడిన చోటే మనసులో పశ్చాత్తాపడు. పశ్చాత్తాపడితే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన దేవుడు నిన్ను క్షమిస్తాడు. శుద్ధమైన హృదయాన్ని పొందుకుంటాం. కానీ సైతాన్ ఏం చేస్తాడో తెలుసా? అతిక్రమం చేసినందువల్ల ఆ అనుదిన బలి చేయకుండా మనస్సాక్షిని నొప్పిస్తా, నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు వినడు కాబట్టి ప్రార్థన చేయకు, నువ్వు వాక్యం చదివినా నువ్వే చదవ మాకు అని అనుదిన బలిని నిలిపివేస్తాడు. ఎట్లా? అతిక్రమము జరిగించి అనుదిన బలిని నిలిపివేసి బైబిల్లో రాయబడిన మాట ఏంటో తెలుసా? మందిరాన్ని పడగొడతాడట. చూడండి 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 పదకొండవ వచనం చూడండి. ఆ రైట్. సాతాను అనుదిన బలిని నిలిపివేయటానికి మొట్టమొదట మనలో అతిక్రమాన్ని జరిగిస్తాడు. అతిక్రమాన్ని జరిగించి అనుదిన బలిని నిలిపివేస్తాడు. నిలిపివేసిన తర్వాత ఏమవుతుంది? పదకొండవ వచనంలో అంటాడు, అనుదిన బలి అర్పణను నిలిపివేసి ఆయన ఆలయమును పడద్రోసెను. ఏం చేశాడట? ఆయన ఆలయమును పడద్రోసెను. ఏం చేశాడట? ఆయన ఆలయమును పడద్రోసెను. చెప్పండి, ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, ఎవరు దేవుని ఆలయం?
నా వైపు చూడండి. ఏది దేవుని ఆలయం? మనం వెళ్ళే మందిరమే కాదు. ఏది దేవుని ఆలయం? తమ్ముడా, నీవే దేవుని ఆలయం. తమ్ముడా, నీ హృదయమే దేవుని ఆలయం. భూమి ఆకాశాలు పట్టజాలని ఆ మహాదేవుడు గుప్పెడంత నీ గుండె గదిలో నివసించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఆయన నివాస స్థానం ఏదో తెలుసా? నీ హృదయమే. ఆయన నివాస స్థానం ఏదో తెలుసా? మన హృదయమే. అందుకని నేను చాలాసార్లు వాక్యం చెప్పేటప్పుడు ఈ మాట చెప్తాను. మనం ఎవరిమై అంటే we are the moving temple of God. మనం కదిలేటువంటి దేవాలయం. మనం వెళ్ళే మందిరం ఉంది చూసారా, అది పర్మనెంట్ గా ఒకచోట ఉండేటువంటి దేవాలయం. We are the moving temple of God. సాతాను ఏం చేస్తున్నాడంటే ఆయన ఆలయమును పడద్రోసెను. ఎవరు పడదోశారు? సాతాను. ఏం చేశాడంట? పడద్రోసాడట. నువ్వు పడిపోలా, సాతాను నిన్ను పడద్రోస్తున్నాడు. విన్నావు తమ్ముడు? అనుదిన బలిని నిలిపేయటానికి అతిక్రమాన్ని జరిగిస్తున్నాడు, అనుదిన బలి నిలిపేస్తున్నాడు, ఆలయాన్ని పడదోస్తున్నాడు. ఆలయాన్ని పడదోసిన తర్వాత వాడు ఏం చేశాడో తెలుసా? నిషిద్ధమైన దాన్ని. చూడండి ఆ మాట, దానియేలు గ్రంథం పదకొండవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఓ భయకంపితమైనటువంటి మాట వ్రాయబడి ఉంది. చదవనా?
అతని పక్షమున శూరులు లేచి
అతని పక్షమున శూరులు లేచి
పరిశుద్ధ స్థలపు కోటను అపవిత్రపరిచి అనుదిన బలి నిలిపివేసి నాశనమును కలుగజేయు హేయమైన వస్తువులను నిలబెట్టుదురు.
అపవిత్రపరిచి నిలిపివేసి ఆ ఆ అబ్బా విన్నారా? నాశనమును
కలుగుజేయు హేయమైన
నాశనమును కలుగు చేయు హేయమైన వస్తువులను నిలవబెట్టుదురు అంటాడు.
హేయమైన నిలబెట్టుదురు.
విన్నారా ఈ మాట? దేవుని ఆలయంగా పిలువబడుతున్న నిన్ను పడగొట్టిన తర్వాత నీ హృదయపు గదిలో నీకు నాశనాన్ని కలుగు చేసే హేయమైన వస్తువులను వాడు నిలవబెడుతున్నట్లుగా దేవుని వాక్యంలో రాయబడింది. ఇది ఆధ్యాత్మికంగా మరో కోణంలో చూస్తే ఇస్రాయేలీలు సొలొమోను చేత కట్టబడినటువంటి దేవాలయం పడగొట్టబడిన తర్వాత అది మరలా తిరిగి నిర్మించబడుతుంది అని ప్రవచనం రాయబడింది కదా. తిరిగి నిర్మించబడిన తర్వాత ఈ ఏడేండ్ల శ్రమల కాలంలో అతి పరిశుద్ధ స్థలంలో పందిని నిలవబెడతారట. విన్నారా ఈ మాట ఎప్పుడైనా? ఇశ్రాయేలీలకు హేయకరమైనది ఏదయ్య అంటే పంది. ఒకప్పుడు దేవుని ఆత్మ నివసించేటువంటి నీ హృదయపు గదిలో సాతాను ఇప్పుడు ఎవరిని నిలవబెట్టాలనుకుంటున్నాడంటే పంది లాంటి, పందిని కాదు కానీ పంది లాంటి జీవితం. పందికి ఏది ఇష్టం? రొచ్చే దానికి ఇష్టం, బురదే దానికి ఇష్టం, పెంటే దానికి ఇష్టం, అసహ్యమైనదే దానికి ఇష్టం. ఏమైందో తెలుసా? ఒకప్పుడు పాపాన్ని చూస్తే అసహ్యించుకునే నీవు, ఒకప్పుడు పాపాన్ని చూస్తే ఛీ అని అనేటువంటి నీవు, ఒకప్పుడు ఛీ అన్నదాన్నే శబాష్ అనేటట్లుగా సాతాను చేస్తాడు. ఒకప్పుడు థూ అని ఊసిన దాన్నే ఇప్పుడు ముద్దాడేటట్లుగా సాతాను చేస్తాడు. అనేక మంది క్రైస్తవుల జీవితాల్లో ఒకప్పుడు తాగుడు మానేసి, ఛీ ఈ తాగుడు నాకొద్దు, ఛీ ఈ తాగుడు నాకొద్దు, త్రాగుడును పెంటగా విసర్జించి వదిలిపెట్టిన తర్వాత అనుదిన బలిని నిలిపివేసి అతిక్రమం జరిగించి అతన్ని పడగొట్టిన తర్వాత ఏ తాగుడును చీ అన్నాడో ఇప్పుడు అదే తాగుడును జుర్రుకునేటట్లుగా సాతాను చేస్తాం. తమ్ముడు, నీ జీవితంలో కూడా నువ్వు ఎక్కడో పడిపోయావు కదూ. ఒకప్పుడు అసహించుకుంటున్న దాన్నే ఇప్పుడు నువ్వు ప్రేమిస్తున్నావు కదూ. ఒకప్పుడున్న పవిత్రత ఈరోజు నీకు లేదు కదూ. ఒకప్పుడు దేవుని కొరకు బ్రతకాలన్న ఆ వైరాగ్యం, ఆ రోషం ఈరోజు నువ్వు కోల్పోయావు కదూ. ఒకప్పుడు ఛీ, నిజమే, ఒకప్పుడు ఛీ ఈ సినిమాలు నేను చూడటం ఏంటి, ఈ సీరియల్ నేను చూడటం ఏంటి అని నీ ఇంట్లో ఉన్న టీవీని అటక మీద ఎక్కించావు కదూ. ఈరోజు ఏం చేసావు? ఆ టీవీ పోయిన తర్వాత, బ్లాక్ అండ్ వైట్ టీవీ పోయిన తర్వాత ఇప్పుడు హోమ్ థియేటర్ని ఇంట్లోకి తీసుకుని తెచ్చుకొని ఇంటిల్ల పాది ఆ టీవీ దగ్గర కూర్చొని సినిమాలు చూస్తున్నావు కదా. ఒకప్పుడు టీవీని చీ అన్నావు, ఇప్పుడు దాన్ని ముద్దాడుతున్నావు. ఒకప్పుడు అపవిత్రతను చీ అన్నావు, ఈరోజు దాన్ని ముద్దాడుతున్నావు. దోషం నీది కాదు అని నేను అనను, కానీ దీని వెనుక సాతాను కుట్ర చాలా ఉంది. నా ప్రభు బిడ్డలారా, నిషిద్ధమైనది ఒకవేళ నీ హృదయంలో ఉంటే నీకు ఒక మాట చెప్తాను. పంది గొర్రె, పంది బురదలో బొర్లాడితే డొర్లాడుతుంది. అదే గొర్రె బురదలో పడితే బురదలో పడింది మొదలుకొని అరవటం ప్రారంభిస్తుంది. ఎంతవరకు అరుస్తుందో తెలుసా? ఎందుకు అరుస్తుందో తెలుసా? నా అరుపు నా కాపరి వినాలి, నా కాపరి విని పరిగెత్తుకుంటూ నా దగ్గరికి రావాలి, ఆయన రెండు చేతులు చాపి నన్ను పైకెత్తాలని తన కాపరికి వినబడేదాకా గొర్రె అరుస్తూనే ఉంటది. తన కాపరి తన దగ్గరకు వచ్చి లేవనెత్తేదాకా అరుస్తూనే ఉంటది. ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, మనం పందులం కాదు, గొర్రెలమే. ఒకవేళ బురదలో పడ్డావా, నీ కాపరి వినేదాకా అరు. ఎవరు మన ప్రధాన కాపరి? మన ప్రధాన కాపరి మన ఆరాధ్య దైవం యేసుక్రీస్తు వారే కదా. నీ కాపరి వినేదాకా ప్రభా ఈ పాపంలో నుంచి నన్ను లేవనెత్తు, ఈ హేయకరమైన జీవితం నుంచి నన్ను లేవనెత్తు, ఈ అపవిత్రమైన జీవితం నుంచి నన్ను లేవనెత్తు, పవిత్రమైన దేవాలయంలో నిషిద్ధమైన వస్తువులు ఉన్నాయ్యా, ప్రభా నన్ను లేవనెత్తని నీ కాపరి వినేదాకా నువ్వు ఏడిస్తే ఆ కాపరి నీ పట్ల జాలి చూపి నీ వద్దకొచ్చి తన రెండు చేతులు చాపి నిశ్చయంగా నిన్ను లేవనెత్తడం ప్రారంభిస్తాడు. గొర్రెకు దాని అరుపే ఆయుధం. ఒక క్రైస్తవుడా, ఆత్మ సంబంధమైన గొర్రెగా ఉన్న నీకు ప్రార్థనే నీ ఆయుధం. విన్నావా? దానికి అరుపే ఆయుధం, నీకు నాకు ప్రార్థనే ఆయుధం. కనుక ఈ దినం నుండి కొన్ని సందర్భాల్లో ఎక్కువసేపు ప్రార్థన చేసుకోవటానికి అవకాశం లేకపోవచ్చు. మూడు వందల అరవై ఐదు రోజుల్లో నువ్వు ప్రార్థన చేయని రోజు కానీ, నువ్వు వాక్యం చదవని రోజు కానీ ఒక్కటి కూడా నీ బ్రతుకుల్లో ఉండకుండును గాక. చెల్లి, నా మాట విన్నావురా? తమ్ముడు, నా మాట వింటున్నావయ్యా? అన్నయ్య, ఈరోజు ఒక తీర్మానం చేసుకో. నీ జీవితంలో నువ్వు ప్రార్థన చేయని రోజు ఒక్కరోజు కూడా ఉండకూడదు. అఫ్ కోర్స్ ఆ రోజు ఉద్యోగ కొన్ని అననుకూలతలను బట్టి గంటల తరబడి ప్రార్థన చేసుకోకపోయి ఉండొచ్చు, నాలుగైదు అధ్యాయాలు బైబిల్ చదువుకోకపోయి ఉండొచ్చు. నేను మీతో చెప్పే మాట, గంటల తరబడి నువ్వు ప్రార్థన చేసుకోకపోయినా అననుకూలత కలిగిన రోజు కనీసం ఒక్క పావు గంట అయినా, కనీసం ఒక్క అధ్యాయమైనా నీ జీవితంలో మూడు వందల అరవై ఐదు రోజుల్లో నువ్వు బైబిల్ చదవని రోజు ఒక్కటి కూడా నీ బ్రతుకులో ఉండకుండును గాక. నీ జీవితంలో వాక్యం చదవని రోజు ఒక్కటి కూడా ఉండకుండును గాక. అలాంటి భక్తి జీవితం నా దేవుడు మీకు అనుగ్రహించినట్లుగా మీ కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తాను. తీర్మానం చేసుకోండి. దేవా, నా ఇంట్లో ఈ దినం నుండి అనుదిన బలి జరగాలయ్యా, అనుదిన ప్రార్థన జరగాలయ్యా. నా ఇంట్లో ప్రతిరోజు ఉదయం అరుణోదయపు ప్రార్థన ఈ రోజు నుండి జరిపించుకుంటాను. ప్రతిరోజు సాయంత్రం కుటుంబ ప్రార్థన నా ఇంట్లో జరిపించుకుంటాను. ఆ కృప నాకు దయచేయవా? తీర్మానం చేసుకుందామా? మీ కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తాను. దయచేసి అందరూ కళ్ళు మూసుకోనండి. తండ్రి, మా తల్లుల కొరకు స్తోత్రం. ప్రభా, బెడ్లో ఇక్కడ పని చేసుకుంటూ ఉన్నారు. ఈ తల్లులను ఆశీర్వదించండి. మా లైవ్ చూస్తున్న బిడ్డలను మీరు ఆశీర్వదించండి. నాయనా, ఇక్కడ వాక్యం చెప్తూ ఉండగా నీ బిడ్డలు కదయ్యా పరుగు పరుగున ఇక్కడికి వచ్చారు. వీళ్ళందరినీ దీవిస్తున్నానయ్యా. ఈ కుటుంబాల్లో ఉన్న ప్రతి కరువు యేసు నామములో కొట్టివేయబడును గాక. ప్రతి దుఃఖం కొట్టివేయబడును గాక. ప్రతి అంగలార్పు నాట్యంగా మార్చబడును గాక. నా హృదయపు లోతుల్లో నుంచి ఈ లైవ్ చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఈ దినము నుండి అనుదిన ప్రార్థన ప్రతి ఇంటిలో జరుగును గాక. అనుదిన విజ్ఞాపన ప్రతి గృహంలో జరుగును గాక. ఈ ప్రార్థన మనవులు యేసు నామంలో సమర్పించి పొంది ఉన్నాం తండ్రి, తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకును సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you. దేవుడు మీ అందరినీ దీవించుగాక. ఈరోజు విన్న వర్తమానం కనీసం ఒక వంద మందికైనా మీరు షేర్ చేయండి. కృపా సమాధానాలు మన అందరికీ తోడై ఉండునుగాక.